కర్నాటకలోని మంగళూరు సమీపంలోని పుత్తూరు పట్టణంలో జరిగిన నలభై రెండవ బుడాఖన్ కరాటి do international karate పోటీల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన పల్నాడు జిల్లా నరసరావుపేటకు పట్టణం బేరంపేట స్మార్ట్ కిడ్స్ ఇంగ్లీష్ స్కూల్ చెందిన ఇద్దరు విద్యార్థులు తమ ప్రతిభను చాటుకున్నారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న సిరికొండ గౌతమ్ కుమార్ అనే విద్యార్థి కటా మరియు ప్రథమ స్థానం, ఏడవ తరగతి చదువుతున్న సాకి రాజరాజేశ్వరి దేవి కటా విభాగంలో బౌంజ్ మెడల్ సాధించి ప్రతిభను చాటుకున్నారు.
మంగళూరు దగ్గర ఉన్నటువంటి పుత్తూరు అనే పట్టణంలో Budokan Karate Do International forty second B K National Karate Championship two thousand twenty four వారు నిర్వహించినటువంటి జాతీయ స్థాయి కరాటే పోటీల్లో మన పల్నాడు జిల్లాకు చెందిన నర్సరావుపేట పట్టణంలోని స్మార్ట్ కిడ్స్ స్కూల్లో చెందిన విద్యార్థులు ఇద్దరు గోల్డ్ మెడల్ మరియు బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారు. స్కూల్కి చెందినటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థి సిరికొండ గౌతమ్ కుమార్ కటా మరియు కుమిటే, కుమిటే మీన్స్ ఫైటింగ్ విభాగాల్లో రెండు ప్రథమ స్థానాలు కైవసం చేసుకున్నారు. అలాగే ఏడవ తరగతి చదువుతున్న సాకి రాజరాజేశ్వరి దేవి కటా విభాగంలో తృతీయ స్థానం కైవసం చేసుకుంది. మన అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు సుమారు పద్నాలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు పాల్గొనగా, రెండు వేల మంది సుమారు విద్యార్థులు పాల్గొనగా, మన పల్నాడు జిల్లా.